Praise the Lord. దేవుడు మరి ఒకసారి వీడియో చేసే కృపను నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతను నేను తెలియజేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మరి ఈ వీడియో చేస్తున్నాను. అయితే నా హృదయంలో ఒక విధమైన సంతోషాన్ని కలిగి ఉన్నాను. ఎందుకు అంటారా? మరి నేను చేసే వీడియోస్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి, దాదాపు వ్యూవర్స్ అయితే తక్కువనే ఉన్నారు. అయినా ఆ తక్కువ మందిలో కూడా రెస్పాండ్ అవ్వడం చాలా చక్కగా రెస్పాండ్ అవుతున్నారు. ఈ మధ్యన నేను చేసే వీడియోస్ కానివ్వండి, మరి షార్ట్స్ కానివ్వండి, చాలా చక్కగా రెస్పాండ్ అవుతున్నారు. అందుని బట్టి సంతోషమైన మనసుతో ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మీ అందరికీ నా కృతజ్ఞతని తెలియజేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మరి కొన్ని సంవత్సరాల క్రిందట నేను ఒక విశ్వాస సంఘానికి ఒక 3-4 సంవత్సరాలు వెళ్ళాను. అలా వెళ్ళిన సమయంలో మరి నేను ఎప్పుడైతే వెళ్ళానో అదే సమయంలో మరి ఒక కుటుంబము ఆ సంఘానికి రావడం మొదలుపెట్టారు. వాళ్ళు భార్య భర్తలు పిల్లలు చాలా చక్కగా రావడం పోవడం నేను గమనించేదాన్ని. తర్వాత కొంతకాలానికి ఒక 1 ఇయర్ దాదాపు చాలా బాగా వచ్చారు, కుటుంబ పరంగా వచ్చేవాళ్ళు. తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత భర్త భార్య పిల్లల్ని వదిలి చర్చి దగ్గర వదిలేసి వెళ్ళిపోయేవాడు, ఆరాధనలో ఉండకపోతుండే. దాదాపు అట్లా కూడా నేను ఒక 1 ఇయర్ వరకు నేను గమనించాను. అప్పుడప్పుడు తనని అడిగేదాన్ని భార్యని, ఏంటమ్మా మీ భర్త ఎందుకు ఆరాధనలో కూర్చోవట్లేదు, మిమ్మల్ని దించేసి వెళ్ళిపోతా ఉన్నాడు, ఎందుకు అట్లా ఆరాధనకు రావట్లేదు అని నేను అడిగేదాన్ని. అంటే తను అనేది, ఆంటీకి పని ఉంది, పనులు ఉన్నాయి, అందుకే తను రావట్లేదు అని చెప్పేది. 1-2 సార్లు తనను అలా అంటే ఇలా వచ్చి అలా స్పీడ్గా వెళ్ళిపోయేది. అప్పుడు ఏం నాన్న నువ్వు చర్చిలోకి వస్తలేవు, చర్చి ఆరాధనలు ఉండట్లేదంటే, అక్క సండే రాగానే నాకు ఏదో బిజీ షెడ్యూల్ అయిపోతున్నా నేను, అందుకే వీలు కావట్లేదు అక్క అని చెప్పేది. సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కొరకు అట్లనే నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, ఎప్పుడైనా అంటే సమయం దొరికినప్పుడు మాట్లాడదాం అని చెప్పేసి. అలా ఒకరోజు ఏమైందంటే నేను వాళ్ళు ఇద్దరం ఒకటేసారి మందిరం ముందుకు రావడం జరిగింది. అప్పుడు నేను తనని అడిగాను, ఎందుకు నాన్న నువ్వు మందిరానికి ఆరాధనకు ఉండట్లేదు, అది చాలా ప్రాముఖ్యం కదా నాన్న, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఆరాధన ప్రాముఖ్యం మనకు అవసరం కదా అని నేను అన్నప్పుడు అప్పుడు ఆ తమ్ముడు ఏమన్నాడంటే, అక్క నిజమే, నాకు రావాలనే ఉంది, కానీ సండే వచ్చేసరికి నాకు ఏదో ఒక పని ఇదైపోతుంది, నేను రావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. ఏంటి అని అంటే, నా భార్య పిల్లలైతే చర్చికి పోతున్నారు, వాళ్ళు పోతే నేను పోయినట్టే కదా అనే ఒక తృప్తితో నేను ఉంటున్నానక్క. ఇంకొకటి, నా భార్య చాలా ప్రార్థన పరురాలక్క, కనుక నా కొరకు, నా కుటుంబము, నా పిల్లల కొరకు నా భార్య ప్రార్థన చేస్తుంది కాబట్టి దేవుని దృష్టి నా కుటుంబం పైన ఉంటుంది అనే ఒక తృప్తితో నేను ఉంటున్నాను అని తను అలా చెప్పడం జరిగింది. నిజమే, భార్య పిల్లలు లేకపోతే భర్త చర్చికి వచ్చి ఒక్కొక్కసారి భార్యలు రాకుండా ఉంటారు, భార్య భర్తలు వస్తే పిల్లలు రాకుండా ఉంటారు చర్చికి. ఇలా కంప్లీట్గా కుటుంబ పరంగా వచ్చేవాళ్ళు చాలా తక్కువ అని నేనైతే అనుకుంటున్నా. మరి ఇలా ఒకరు మందిరానికి వస్తే ఇంకొకరు నేను పోకున్నా ఏం కాదులే, నా భార్య పోయింది కదా, కదా మేము పోకున్నా ఏం కాదు, మా అమ్మ నాయనలు పోయినరు కదా, మా దేవుని ఆశీర్వాదం మాకు ఎట్లా ఉంటుంది, అలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు కదా దేవుని బిడ్డలారా. మరి నేను ఆ తమ్మునితో ఈ మాట మాట్లాడినప్పుడు తను ఇచ్చిన జవాబుని బట్టి నేను తనతో ఒక మాట అన్నాను. నాన్న ఒక 2 నిమిషాలు నేను మాట్లాడవచ్చా అంటే, అక్క చెప్పండి అని తను అన్నప్పుడు నేను అన్నాను, నాన్న నీకు ఇద్దరు కుమారులు, ఈ ఇద్దరు కుమారులకు నువ్వు ఏదైనా ఒకరోజు ఒక మంచి సడన్ సర్ప్రైజ్గా వాళ్ళకి మంచి కాస్ట్లీ డ్రెస్సులు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో నువ్వు పెట్టావు, అప్పుడు నీ పిల్లలు ఏం చేస్తారు అని అన్నప్పుడు చాలా సంతోషిస్తారు కదా అక్క. నాకు వాళ్ళ సంతోషాన్ని నా మీద పడి మా డాడీ ఎంత మంచోడు అని చెప్పేసి ఓ నన్ను తెగ మెచ్చుకోవడము ఇట్లా చేస్తారు అని అన్నప్పుడు నిజమే. అయితే అందులో నీ పెద్ద కుమారుడు నీవు ఆశించిన విధంగా నీకు thanks చెప్తాడు, నీవు ఆశించిన విధంగా నీకు thanks చెప్పడము జరుగుతుంది. అయితే నీ చిన్న కుమారుడు జస్ట్ సంతోషిస్తాడు, కానీ అక్కడ నుంచి అడ్రస్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయిండు అనుకుందాం. నీకేమనిపిస్తుంది? పెద్ద కుమారుడు ఇంత సంతోషంగా నన్ను మెచ్చుకుంటే చిన్న కుమారుడు ఏంది ఇట్లా కనీసం ఏమి చెప్పకుండా అట్లా వెళ్ళిపోయిండు అని చెప్పేసి కొంచెం బాధపడతావా లేదా అని అంటే, బాధపడతాను కదక్క, ఇద్దరు నా దగ్గరకు వస్తే నాకు సంతోషం కదా అని అంటే, నిజమే కదా తమ్ముడు, మరి దేవుడు కూడా ఇదే మన నుండి ఆశిస్తాడు.
నీ భార్య నీ పిల్లలు ఆయన మందిరంలో వచ్చి కూర్చుంటే నీవు కనబడకపోతే నా కుమారుడు రాలేదేంటి అనే ప్రశ్న దేవునికి ఉంటుంది. ఎందుకు రాలేదనే బాధ తనకు ఉంటుంది కదా తమ్ముడు అని నేను అన్నప్పుడు వెంటనే ఆ తమ్ముడు, అక్క నిజమే అక్క, చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పిండ్రు మీరు, చాలా thanks అక్క, సారీ అక్క, ఇంకొకసారి తప్పకుండా నేను నెక్స్ట్ సండే నుంచి నేను ఎన్ని పనులున్నా అవి ప్రక్కకు పెట్టి నేను వస్తా అక్క అని మాట ఇచ్చాడు. అక్కడి నుండి మరి ప్రతి ఆదివారము కుటుంబ పరంగా వాళ్ళు కనబడేవాళ్ళు. దాని ద్వారా వాళ్ళకు ఎన్నో ఆశీర్వాదాలు వాళ్ళ కుటుంబంలో నేను చూశాను, ఆశీర్వదింపబడడం చూశాను. దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి ఆలోచన కలిగి ఇంకా మనలో చాలామంది ఉన్నారు. నా భార్య వెళ్ళింది కాబట్టి నేను వెళ్ళకపోయినా పర్వాలేదు కదా, నా భార్య ద్వారా మా ఇంటికి ఆశీర్వాదాలు వస్తాయి. తను చాలా విశ్వాసి, చాలా చక్కగా ప్రార్థనలు చేస్తుంది నా భార్య, అన్నిట్లలో ముందు ఉంటుంది నా భార్య. కాబట్టి ఆమె ద్వారా ఆశీర్వాదాలు మా ఇంటికి వస్తాయి కాబట్టి నేను చర్చికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏమీ కాదు ఇట్లా అనుకుంటాం. కానీ దేవుని బిడ్డలారా, నీ కొరకు నీ ప్రభువు మందిరంలో ఎదురు చూస్తుంటాడు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు దేవుని బిడ్డలారా. మరి నా భర్త వెళ్ళాడు, నాకు ఇంట్లో పనులు ఉన్నాయి కాబట్టి నా భర్త వెళ్తున్నాడు వస్తున్నాడు, ఇంకేంటి అని భార్యలు అనుకోవద్దు. తల్లిదండ్రులు వెళ్ళారు, ఇంకా మాకేంటి మేము వెళ్ళకపోయినా ఏం కాదులే అని చెప్పేసి పిల్లలు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలను నడిపించిన యెహోషువ నాయకుడు గొప్ప నాయకుడు. అతడు దేవునితో చాలా చక్కటి అనుబంధాన్ని కలిగి ఉన్న వ్యక్తి. అలా ఉన్నాడు కనుకనే దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. మరి దేవునితో నేను మంచి అనుబంధాన్ని కలిగి ఉన్నాను కాబట్టే ఇంత సైన్యాన్ని నడిపించే నాయకత్వాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. మరి ఇంకేంటి, నేను పని చేస్తున్నాను, దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నాను, ఇంత సైన్యాన్ని నడిపిస్తున్నాను, నేను ఒక్కడిని దేవుని సన్నిధిలో కనబడితే సరిపోతుంది కదా అని యెహోషువ అనుకోలేదు కదా దేవుని బిడ్డలారా. ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఈ మాట మనము ధైర్యంగా అనగలమా? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తున్నాము అని మనం చెప్పగలగాలి.
అలా చెప్పగలగాలి అంటే కుటుంబ పరంగా ప్రతి ఆదివారం పునరుత్థాన దినమున ఆయన మందిరంలో మనము ఆరాధించాలి. ఏ ఒక్కరము మిస్ అయ్యే పరిస్థితులలో మనం ఉండకూడదు దేవుని బిడ్డలారా. తప్పకుండా కుటుంబ పరంగా ఆయన సన్నిధిని మనం కనబడదాం. రేపు క్రీస్తు వచ్చిన సమయంలో ప్రభువా, నేనును నా ఇంటి వారును నీ సన్నిధిని మేం కనబడ్డాం కదా అని ధైర్యంగా మనం మాట్లాడగలిగే స్థితిలో మనం ఉండాలి. కాబట్టి ఏమైతే ఏంటి, ఎవరో ఒకరు వెళ్తే సరిపోతుంది కదా అనే ఆలోచనను తీసివేసుకొని కుటుంబ పరంగా ఆయన మందిరానికి వెళ్ళే ప్రయత్నము చేద్దాం. అట్టి కృపలో, అట్టి నడిపింపులో దేవుడు మనల్ని అందరినీ నడిపించనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.